శ్రీ సరస్వతి ద్వాదశ స్తోత్రం కందపద్యాలు రచనా భోగే గారు చంద్రశేఖర్ శర్మ గారు స్వరం వీ వసంత జనగాం శ్రీవాణి వాని శుభదాత్రి నీవే శరణని పలుకుచు నేర జీవుల జీవల జీవనమందున చేవను గలిగించు విద్యా చేరుట నిజమే భారతి నిను పూజించుచు హారతి నిచ్చుచు శరణమునడిగేదనమ్మా కోరిన విద్యల నిమ్మని చేరద సన్నిధి దయగని దేవి సరస్వతి జననీ భావమునందున నిలుపుచు నిన్నే యావజ్జీవిత కాలము భావించదమజ్జననిగా భాగ్యం మనుచున్ శ్రీ శారదని వేడుచు శ్రీషుడు గిరిషుడు మఖవుడు త్రిదశులు మునులు క్లేశము బాపెడి విద్యల నాశీ పూర్వకమిడుమని ఎడిగెదరమ్మా సవాహనానా దేహము వాక్కును మనమును దీక్ష ఈహముతో నర్పించద నీహిత కోర్కెలను దీచిమా సుఖము జగతికి నివేదననివి జగతి ఎనడి నామము గల చదువుల తల్లి జగముల కష్టము బాపెడి భగవతి చిన్మయ్యిను వంద వాగీశ్వరిను కొలుచుట యోగముగా దలచువాడు కీర్తిని భోగించగలడు సుఖమును పుణ్యాత్ముండీ కౌమారీయనునామము నేమము దప్పక జపించి నేర్చిన విద్య మా మనుజుల జీవితమున నేమరు పాటు తొలగించునిది నిజమే కదా వరదాత్రి బ్రహ్మచారిని స్థిరమగు బుద్ధిని చదువును శీఘ్రము చరణము వేడి జపించెద మరువకనీ నామమెప్పుడుడు మాధవ వినుతా సిద్దిదవు బుద్ధిదాత్రివి సిద్ధము నేనని పలుకుచు సేవించెద నా ఉధృతిమాన్ దయగని యుద్ధరణము సేయుమమ్మా యుడురాజాస్యా వరదాయిని వైశ్రితులకు वरमगु विद्यलनो सलेडु पंडित विनुता वरमटनी स्तुति जेयुट वरमुगना किडु विरिंचि भार्य नतुलिवे ना पदकोंडवनी नाममु पदिलमुगाक्षुत्र घंट पलुदोशमुलनु वदलगजेय जपिन्तुनु పదపడి రక్షించు మమ్మ పావన చరిత భువనేశ్వరి అని పొగడగా భువనములను గెలుచు విద్య భోగములుడుచున్ దీవించదవో దేవత చేవను క్షేమమునిడుమా